ముందుగా ఎంఎన్ఎం ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇది ఇక్కడ ఐనవోల్లో ఆ, సంక్రాంతి సందర్భంగా ఇక్కడ జాతర జరుగుతుంది. దానికి సందర్భంగా హన్మకొండ జిల్లా డిఎంహెచ్ఓ డాక్టర్ అప్పయ్య సార్ ఆధ్వర్యంలో ఆ, సార్ ఆదేశానుసారంగా మేము ఇక్కడ ఆ, వైద్య శిబిరం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఆ, పరికరాలు అంటే బీపీ, షుగర్ టెస్ట్లు కానీ, మిగతా గోళీలు ఏదైతే నొప్పుల గోళీలు కానీ, లేకపోతే పడిగడుపున గోళీలు కానీ, బలం గోళీలు కానీ, ఇంకా ఇతర ఇతర గోళీలు అన్నీ అందుబాటులో ఉన్నాయండి. అలాగే చిన్న చిన్న దెబ్బలు తాకడం వల్ల ఏదైనా కట్స్ అయితే దానికి సూచర్స్ వేయడం జరుగుతుంది. సో దాదాపు ఇక్కడ నేను డాక్టర్ మహేందర్ రావు, palledavakana మెడికల్ ఆఫీసర్ని. సో మెడికల్ ఆఫీసర్లు కానీ, అంత దాంతోపాటు ఏఎన్ఎంస్, ఆశాస్, సూపర్వైజర్లు, సిహెచ్ఓ గారు అందరూ ఇక్కడ అటెండ్ అవ్వడం జరుగుతుంది. సో గత రెండు రోజుల నుండి జరుగుతుంది. ఇక రేపు రేపు అనగా పదిహేను తారీఖు వరకు ఈ మెడికల్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ప్రజలంతా దీన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇక ముందు కూడా ఇట్లానే ఎక్కడ క్యాంప్ అయినా కూడా గవర్నమెంట్ తరఫున క్యాంప్ని సద్వినియోగం చేసుకోవాలని ఎంఎన్ఎం టీవీ ప్రేక్షకులని నేను వేడుకుంటున్నాను. Thank you.